నా పేరు సులేమాన్ సార్. ఒక చిన్న క్వశ్చన్ నాది. చాలా ఇళ్లల్లో వచ్చి వచ్చిన కోడళ్ళు కానీ కొంతమంది తల్లిదండ్రులు చూడాలంటే ఇబ్బంది పడతారు. మీ అమ్మ నాన్న ఉంటే నేను ఉండాను, పక్కకు వస్తే ఉంటాను, సంసారం చేస్తాను అన్నట్టు ఉంటారు. కన్న తల్లి వాళ్ళు పది మంది పిల్లలు ఉన్నా కూడా సాకుతారు. వీళ్ళకి మూడు పూట్ల భోజనం పెట్టాలంటే ఇబ్బంది పడతారు. ఏందో ఒకటి కహానీలు చెప్తారు. అది మగవారి కానీ ఆడవారి కానీ సిగ్గుచేటు. అది ఏమి ప్రశ్న అని నాకు.
చూడండి, సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఈరోజు మన సమాజంలో మనం చూస్తున్నాం, కొంతమంది బహు కొంతమంది కోడళ్ళు ఎలా ఇంటికి వస్తున్నారు అంటే రాగానే తన భర్తని పూర్తిగా కొనేసినట్లుగా. ఎందుకంటే ముందు కట్నం తీసేసుకున్నాడు ఈ వ్యక్తి, ఈ వ్యక్తి కట్నం తీసేసుకున్నాడు కదా, షరియత్కి వ్యతిరేకంగా పెళ్లి చేసేసుకున్నాడు. అప్పుడు ఈమె డామినేట్ అయిపోతుంది. అమ్మా, నా పెళ్లి కోసం మా నాన్నగారు ప్లాట్ అమ్మేశారు, ఐదు లక్షల ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చారు, కాబట్టి నాకు ఇక్కడ సుపియారిటీని ప్రదర్శిస్తుంటుంది ఆవిడ. ఎందుకు? షరియత్ ప్రకారంగా వివాహం చేసుకోలేదు, మెహర్ ఇవ్వలేదు, మీరు కట్నం తీసుకున్నారు, కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నారు కాబట్టి అలాంటి బహు ఎప్పుడైతే మీ ఇంట్లో అడుగుపెట్టిందో ఆమె సుపియారిటీలో ఉంది, ఇన్ఫియారిటీలో లేదు, సుపియారిటీలో ఉంది. ఏమంటుంది? ఐదు లక్షలు ఇచ్చాను, మా నాన్నగారు మా అమ్మగారు పది తులాల బంగారం వేశారు, ఒక బైక్ ఇప్పించారు, ఒక ప్లాట్ ఇచ్చారు, భోజనాలు పెట్టారు, పెళ్లి కారణంగా అప్పుల పాలైపోయారు. మరి అలాంటప్పుడు ఆమె యొక్క ఫఖర్ ఎలా ఉంటుందంటే, నేను నా మొగుణ్ణి ఐదు లక్షలు ఇచ్చి కొన్నాను, ఇక అతని యొక్క తల్లిదండ్రితో సంబంధం లేదు అనేటటువంటి ఒక సుపియారిటీ ఎందుకు వస్తుందంటే షరియత్కు విరుద్ధంగా వివాహం జరిగింది కాబట్టి. ఇందులో ఆ పాపం ఆ తల్లిదండ్రులు కూడా బాధ్యులే. ఎందుకు? ఆ వ్యక్తి అన్నాడు, అమ్మగారు నాకు ఇస్లాం ప్రకారంగా షరియత్ ప్రకారంగా నేను పెళ్లి చేసుకుంటాను అంటే, లేదు లేదు, నీకంటే చిన్న నీ చెల్లి పెళ్లి నేను చేసేటప్పుడు కట్నం ఇచ్చాను కదరా, కాబట్టి నీ కూడా నేను కట్నం తీసుకుంటాను అని ఈ తల్లి ఈ విధంగా అంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ పాపంలో కొంతవరకు తల్లిదండ్రులు కూడా భాగస్వాములు అయిపోయి ఉన్నారు. ఆ విధంగా వచ్చేటటువంటి ఆ కోడలు సుపియారిటీతో వస్తుంది, అత్త సేవ చేయదు, తర్వాత ఆ యొక్క మామగారి సేవ కూడా చేయదు, తర్వాత కొన్ని రోజుల్లో జగడాలు అయిపోతాయి. ఆ తర్వాత ఈ వ్యక్తి జోరుకా గులాం అయిపోతాడు. జోరుకా గులాం అంటే తెలుసా? ఉటో బోలితే ఉడితే బయట బోలితే బయటతే, మా నై బాప్ నై కుచ్ భీ నై, జోరుకా గులాం. ఎప్పుడు కూడా ఆ భార్య కొంగు పట్టుకొని తిరుగుతుంటాడు. ఎందుకంటే ఐదు లక్షలు తీసుకున్నాడు కదా, బైక్ పై కూర్చోబెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ బైక్ ఎవరిచ్చారు? మామగారు అత్తగారు ఇచ్చారు కదా. ఇంట్లో ఉంటున్నాడు, ఆ ప్లాట్ ఎవరిచ్చారు? అత్తగారు మామగారు ఇచ్చారు కదా. మరి ఆమె ఊరుకుంటుందా? తంతుంది. కాబట్టి ఆ జోరుకా గులాంగా మారిపోతాడు. ఇలా సొసైటీలో ఒకటి ఉంది.
కాబట్టి కట్న కానుకలు హరాం పద్ధతిలో నిఖా చేయకుండా సింపుల్గా మనము ఇస్లామీయ షరియా పద్ధతిలో అబ్బాయి అమ్మాయికి మెహర్ ఇచ్చి వివాహం చేసుకోవాలి. అలా కాకుండా కొంతమంది యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, కొంతమంది అమ్మాయిలు షరియత్ ప్రకారంగానే వివాహాలు జరిగినప్పటికీ కూడా, కానీ ఈ అమ్మాయి ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో ఈమెకు సంస్కారం లేదు, తరిబియత్ లేదు. ఇంట్లో అడుగు పెట్టగానే మామగారికి ఖిద్మత్ లేదు, అత్తగారికి ఖిద్మత్ లేదు, వంట చేయదు, ఆ తర్వాత ఉదయము నమాజ్ చదవదు, తర్వాత లేట్గా పడుకుంటుంది, ఆలస్యంగా నిద్ర మేల్కొంటుంది, ఎవరి మాట వినదు. ఆ విధంగా ఇస్లాం అనుమతించదు. ఇస్లాం చెప్పే విషయం ఏంటి? మీ యొక్క వృద్ధ అత్త మామలకు సేవ చేయడం మీ యొక్క తల్లికి సేవ చేసిన దాంతో సమానం. ఇది ఎహసాన్, ఉపకారంగా పరిగణించబడుతుంది. ఇస్లాములో ఒక కోడలు అత్త మామకు సేవ చేయడం ఫరస్ కాదు, కానీ ఉపకారం ఎహసాన్గా పరిగణించబడుతుంది. అల్లా సుబ్హానహు వ తఆలా పుణ్యాల్ని ప్రసాదిస్తాడు. నా ఒక భయాన్ని విని ఒక సోదరిమని అక్కడ ఇంట్లో కూడా జగడం జరిగిపోయింది. నా భయంలో ఇలా కూడా జరుగుతుంది ఈ మధ్య. అక్కడ ఆ భయంలో నేనేం చెప్పానంటే, ఒక కోడలు తన అత్త మామకు సేవ చేయడం ఉపకారంగా పరిగణించబడుతుంది, ఫరస్ కాదు. ఆ ఒక్క ముక్క తీసేసుకుంది పాపం ఆమె. తర్వాత ఇంట్లో అత్తకు సేవ చేయట్లేదు, తర్వాత మామగారికి సేవ చేయట్లేదు, ఇంట్లో ఎలాంటి పనులు చేయట్లేదు. నైజీ ఓ ఫరస్ నహీ కతే my నై కడుతుంది, తుమారే అమ్మి అబ్బాకు మై కైకు కడుతుంది జీ, తుమారే అమ్మి అబ్బాకు తుమిచ్ ఖిద్మత్ కర్లేనా మై కైకు కడుతీ అని చెప్పేసి ఖిద్మత్ చేయట్లేదు. చివరికి ఆమెకి ఎందుకు అలా మైండ్ సెట్ అయిందంటే నా భయం ద్వారా అయిందంట. అల్లాహు అక్బర్. ఆ తర్వాత ఎప్పుడైతే నా వద్దకు ప్రస్తావన వచ్చిందో అప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు మేము జనరల్గా తెలుసు కదా ఎవరికి ఎలాంటి ట్యాబ్లెట్ ఇవ్వాలి, ఎవరికి ఏ విధంగా మాట్లాడాలో మాకు ఐడియా ఉంటుంది కదా. నేను చెప్పాను, మీరు ఇంకో పెళ్లి చేసుకోండి, మీ భార్య యొక్క అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదని అబ్బాయికి చెప్పాను. ఆయన వెళ్ళి అదే చెప్పాడు, సిరాజ్ భాయ్ నాకు కూడా ఇలా చెప్పాడు, ఇంకో పెళ్లి చేసుకోమంటున్నారు, భార్య అనుమతి లేకున్నా పెళ్లి చేసుకోవచ్చని ఇస్లాంలో ఉందంట. నై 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 భాయ్ my తుమారే అమ్మి అబ్బాకు ఖిద్మత్ కడతీ హూం my, ఐసా కైసా అమ్మి అబ్బాకు మై ఖిద్మత్ కడతీ హూం, అత్తగారికి అమ్మగారికి నేను మా అమ్మగారితో సమానం నేను ఖిద్మత్ చేస్తానని చెప్పేసి మళ్ళీ నాకు ఫోన్ చేయడం జరిగిందనమాట. కాబట్టి మనము ఇస్లాంలో ఉన్నామంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ మనము ఉపకార భావంతో ఉన్నట్లయితే దాని యొక్క సదకా అల్లా ఇస్తాడు. మన పుణ్యాలు ఎక్కడున్నాయండి? ఈ చిన్న చిన్న విషయాలతో కదా పుణ్యాలు వస్తాయి. అత్తగారికి మామగారికి సేవ చేయడం ద్వారా తద్వారా వచ్చినటువంటి పుణ్యాలే ఇన్షాల్లా రేపు ఖియామత్లో జన్నత్ స్వర్గానికి వెళ్ళడానికి ఈ పుణ్యాలే ఉపయోగపడతాయి కదా. అంత పెద్ద పుణ్యాలు ఎక్కడ చేశామనో. కాబట్టి ఒక కోడలుగా ఇంట్లో అడుగుపెట్టినటువంటి ఒక కోడలు, ఒక సోదరిమని, ఒక ఇస్లామిక్ బెహన్ ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడు కూడా తన భర్త తన చుట్టూ తిరగాలని, తన భర్త వేరే కాపురం పెట్టాలని భావించకూడదు. ఎందుకంటే ఇస్లాములో ఒక వ్యక్తి తన భార్య కంటే ఎక్కువగా తల్లిదండ్రుల్ని చూడాలని ఇస్లాంలో ఉంది. ఒక వ్యక్తి తన భార్య కంటే ఎక్కువగా తన తల్లిదండ్రుల్ని చూడాలి. అలాగే ఒక స్త్రీ పెళ్ళి అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల కంటే ఎక్కువగా తన భర్తకి గౌరవం ఇవ్వాలని ఇస్లాంలో ఉంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.